కన్నీటి వరదల్లో మునిగి ఉంది కేరళ. కష్టాల కడలిలో చిక్కుకుంది కేరళ. కూడు లేక, గూడు లేక విలపించెను వలవల. తాగేందుకు నీరు లేక ప్రతి ప్రాణం విలవిల. జనం
కేరళ రాష్ట్రంలో ఈ మధ్యకాలంలో కురిసినటువంటి వర్షాల ప్రభావం వల్ల ఫ్లడ్ ఎక్కువ వచ్చి మట్టి మొత్తం కొట్టుకొచ్చి 350 మంది పైన ప్రజలు చనిపోయారు. వారి పిల్లలు, వారి కుటుంబాలు నిరాశ్రయులయ్యారు. వారి సహాయార్థం భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో మంచిర్యాల ప్రధాన పట్టణంలో ఉన్నటువంటి వ్యాపార వర్గాలందరినీ కూడా విరాళాలు సేకరిస్తా ఉన్నాం. వారందరూ కూడా సహకరిస్తా ఉన్నారు. వారందరికీ కూడా హృదయపూర్వకంగా సిపిఐ పార్టీ తరఫున, జిల్లా సమితి తరఫున అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా తోచిన రీతిలో ఎంత తోస్తే అంత విధంగా సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి కోరుతాం.